JANATHA NEWS, ప్రశ్నించే ప్రజా గొంతుక.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కేజీబీవీలో భోజనంలో పురుగులు వస్తున్నాయని విద్యార్థినుల నిరసన. మెనూ ప్రకారం భోజనం వడ్డించడం లేదని, నాణ్యత కూడా పాటించడం లేదంటూ ఆందోళన. మాకు వచ్చిన గుడ్లు, పండ్లు కూడా సిబ్బందే తీసుకుపోతున్నారని విద్యార్థినుల ఆవేదన. వికారాబాద్ జిల్లా మార్పల్లి కేజీబీవీలో ఉదయం పిల్లలను చూసేందుకు తల్లిదండ్రులు రాగా పాఠశాలలో భోజనం సరిగ్గా లేదని, తినలేకపోతున్నామని తల్లిదండ్రులకు తెలిపిన బాలికలు. దీంతో పిల్లలతో కలిసి పాఠశాల ఆవరణలో ఆందోళన చేపట్టిన తల్లిదండ్రులు.
ఏమని?
మేడం, ఇద్దరు ఇద్దరు కలిసి స్టోర్ తాళాలు తీసి ఎగ్గు తీసుకొని పోయి ఆమ్లెట్ చేసుకొని తిన్నది మేము చూసినాం. ప్రతిసారి నైట్ డ్యూటీ చేసినప్పుడు తింటే అన్ని సార్.
ఎన్ని నైట్ డ్యూటీ చేస్తున్నారు?
టీచర్కి ఏం నేర్పిస్తున్నారు? ఏం చేస్తున్నారు తప్ప ఏముండదు సార్. ఇంకా ఏముండదు సార్. వెజిటేబుల్స్ అవన్నీ
ప్రతి ఒక్కరు సార్, అబద్ధం ఎందుకు?
ఏమైనా అడిగితే మీరు ఎందుకు
ఇద్దరు ఇద్దరు ఏమంటారు, ఇబ్బంది ఉంది వాళ్ళకు.
మేడం లేకుంటే ప్రతి ఒక్కరు చెప్తారు. మేడం ఉంది, మేడం తర్వాత తిడతాను అని ఎవరు చెప్తలేరు.
నేను ప్రశ్నిస్తే తప్పు, మీరు ప్రశ్నిస్తే ఒప్పు, మీ మిస్టేక్స్ ఓకే. అవును, మీరు ఎందుకు చెప్పరు? రెండు పురుగులు రాగానే మీరు టీచర్కి ఎందుకు చెప్పలేరు?
ఆ మేడం, ఇప్పుడు నైట్ డ్యూటీ ఎవరుంటారు? డేలో కూడా ఆ టీచర్కి తాళం చెప్పి పిల్లలకి ఎందుకు ఇస్తారు మీరు తాళం?
డైలీ ఒక టీచర్ ఉంటారు సార్. తాళం తీసుకెళ్ళిపోతారు సార్. ఆహా, బీరువా తాళం సార్. టీచర్ నైట్ డ్యూటీ చేసి వెళ్ళిపోతాము.
ఆ.
ఒక పిల్ల దగ్గర ఉంటే ఏ టీచర్కి అవసరం ఉంటే ఆ పిల్ల దగ్గర తీసేసుకుంటాం.
ఏ టీచర్ చెప్పాలి, పలానా జాబ్ ఉండని చెప్పాలి. ఊరికి ఇదంతా తాళాలు తా-
పోతాయి సార్ తాళాలు.
హలో సార్, మీ మీ దాంట్లో ఒకరు తీసుకున్న తాళం ఎవరు తీసుకుంటారు?
ఎవరికి మళ్ళీ చెప్పండి సార్, వాళ్ళకి ఇస్తారు.
పంపించేసి మళ్ళీ ఇక్కడ మొత్తం తీసుకోవచ్చు సార్. ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం తీసుకోవచ్చు.
గుడ్లు, పండ్లు అన్నీ.
మొత్తం ప్రతి ఒక్కటి తీసుకోవద్దు సార్. ఎందుకు తీసుకోవద్దు సార్? మాకు వచ్చినప్పుడు నిన్న బనానా
ఎవరు తీసుకపోతారు? ఎవరు తీసుకపోతారు?
S O madam, S O madam.
ఆ?
ఆ టీచర్ వాళ్ళ దగ్గర ఉంటే ఆ చందనకి ఏం నొప్పి సార్? ఆమె
ఏం ప్రాబ్లం అని అనాలి.
నిన్న నిన్న ఈరోజు సార్ సార్ మేడం దగ్గర ఫోన్ కింద మండి క్లాస్ లేదా వచ్చినప్పటి నుంచి బొంగులే పెడతలేదు సార్. అటు పెడతలేదు. రోజు పెసర్లు అవి శనగలు అవే పెడుతుంది సార్.
ఉండు, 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 ఉండు.
ఆ టెన్త్ క్లాస్ ఉంది సార్. ఆమె చదవచ్చు కదా సార్.
JANATHA NEWS, ప్రశ్నించే ప్రజా గొంతుక.